JANAGALAM NEWS కు స్వాగతం.
ఇల్లు లేని వారికి ఇంటి స్థలాలు వెంటనే, ఇల్లు లేని వారికి ఇంటి స్థలాలు వెంటనే, ఇల్లు లేని వారికి ఇంటి స్థలాలు వెంటనే, సాగు చేసుకున్న భూములకు పట్టాలు వెంటనే, సాగు చేసుకున్న భూములకు పట్టాలు వెంటనే, సాగు చేసుకున్న భూములకు పట్టాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు వెంటనే.
సిపిఐ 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 ఎంఆర్పిఎస్ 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 సిపిఐ సిపిఐ ఇంటి లేని పేదలకు ఇళ్ళ
జిందాబాద్, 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 జిందాబాద్. పెద్దపప్పూరు మండల కేంద్రంలో
చెప్పినాడు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాల కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తం పైన పిలుపులో భాగంగా ఈరోజు పెద్దపప్పూరు తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన సిపిఐ మండల నియోజకవర్గ కార్యదర్శి రంగయ్యన్న గారికి, ఎంఆర్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదినారాయణ గారికి, ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం వడ్డే రామాంజనేయులు, అలాగే పుట్లూరు పుల్లయ్య, ఎర్నాగప్ప. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా మరి మేము 291 సర్వే నంబర్లు అప్పుడు ఉన్న టీడీపీ ప్రభుత్వంలోనే మరి ప్రభుత్వం భూమిలో మరి నిరుపేదలమైనటువంటి 150 మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలం మరి ఇల్లు లేని నిరుపేదలం అక్కడ మేము గుడిసెలేసుకొని బండలు తోలిసుకొని కొంతమంది బేస్మెంటాలు కూడా నిర్మించుకున్నారు. అయితే అలాంటి సమయంలో మరి గత ఎంఆర్ఓ కూడా ఇక్కడి నుంచి తహసీల్దార్ వారు కూడా రామాదేవి మేడం కూడా నిజమైన కార్మికులే వీళ్ళు, ఇల్లు లేని వాళ్ళే అని గుర్తించి మరి ఆ సర్వే నెంబర్ లేకొచ్చి స్థలాలు కొలత వేసి కూడా మరి మాకు స్థలాలు చూపించి మేము త్వరలోనే పట్టాలు చేపిస్తామని ఒక నివేదిక కూడా మరి కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి కూడా లేఖ పంపించారు. ఆ లేఖ కూడా మా దగ్గర ఉన్నది జిరాక్స్. అయితే మరి దురదృష్టకరమేమో అప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ ఎలక్షన్ కోడ్ రావడంతో నిలబడిపోవడం, మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి వైసీపీ ప్రభుత్వం ఇల్లు లేని వారికి ఖచ్చితంగా మా ప్రభుత్వం ఇస్తామని హామీ ఇచ్చి ప్రభుత్వం పేదల కోసం ఇస్తామని మాటిస్తే ఈ మండలంలో ఉన్న కొందరు వైసీపీ నాయకులు మరి నిరుపేదలు వేసుకున్న ఇంటి స్థలాల్లో కూడా మరి ఇక్కడ ఉన్న ఎక్కడైతే ఈ మండలంలో ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, ఎక్కడైతే ఇంటి స్థలాలు ఉన్నాయో మరి నాయకులే కబ్జా చేశారే కానీ నిరుపేదలకు ఎక్కడే కానీ ఒక సెంటు స్థలం ఇచ్చిన పాపానే పోలేదు. ఇచ్చారు ఎప్పుడు ధర్మాపురం తాలూకు మరి ఇంటి స్థలాలు వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చేది కాదవి. రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఆ స్థలాలనే మరి కొంతమందికే ఇచ్చారు. కానీ అసలైన మేము 8 సంవత్సరాల నుంచి ఆ స్థలాల కోసం పట్టాలు ఇవ్వని పోరాటం చేస్తే మరి ఇంతవరకు ఇచ్చిన పాపాన పోలేదు. ఇప్పటికైనా అందుకే ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాం. ప్రజలు ఇంటి స్థలాలు ఇవ్వలేదని మేము బుద్ధి చెప్పాము ఆ ప్రభుత్వానికి. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం నిరుపేదల కోసం సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేస్తామని, ఇల్లు లేని వారికి ఇంటి స్థలాలు ఇచ్చి మరి 3 వాళ్ళు ఇచ్చిన 1 సెంటే మేము 3 సెంట్లు ఇస్తాం, మేము శాంక్షన్ చేసి ఇల్లు నిర్మాణం చేసి 4 లక్షలు ఇస్తామని ఎమ్మెల్యే గారికి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సార్ ఒకటే చెప్తున్నాం. గత ప్రభుత్వంలో ఎక్కడే కానీ స్థలాలు ఉండేటువంటి కబ్జా చేశారు. మరి నిరుపేదలు వేసుకున్న వాళ్ళకు కూడా అడ్డుపడి మీరు హ్యాండల్ చేసుకున్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు ఈ చేనేత కార్మికులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, ఇల్లు లేని నిరుపేదలు 150 మంది ఎక్కడ మరి బేస్మెంట్ వాళ్ళు బండలు వేసుకున్న స్థలాలపైన దృష్టి పెట్టి మీరు మంచి మేలు చేస్తారని ఈ నిరుపేదలకు ఇంటి పట్టాలు ఇచ్చి ఇల్లు శాంక్షన్ చేసి 6 లక్షలు మంజూరు చేయాలని, 3 సెంట్లు ఇవ్వాలని ఈ నిరుపేదల పైన ఉన్నతాధికారుల దృష్టికి కూడా మీ తరపున కూడా పంపించాలని ఇక్కడున్న తహసీల్దార్ ఎంఆర్ఓ గారికి కూడా మేము ఒకటే చెప్తున్నాం. ఈ రోజు అర్జిస్తున్నాం. ఈ అర్జీ రూపంగా తొందరలో మా కబ్జా చేసిన స్థలాన్ని నిరుపేదల వంటి ఈ స్థలాన్ని నిరుపేదలకే ఇచ్చి తహసీల్దార్ వారు కూడా ఎంతో ఈ మండలానికి వచ్చిన తర్వాత సేవకుడు, ప్రజల్లో నిరంతరం ప్రభుత్వం ఆదేశాల మేరకు సేవలు చేస్తున్నారు. మంచి వ్యక్తి. మా నిరుపేదల పైన కూడా సరైన నినాదంతో మాకు దక్కేలా నిరుపేదలకు ఇంటి స్థలాలు, ఇల్లు లేని నిరుపేదలకు 3 సెంట్లు ఇవ్వాలని ఎంఆర్ఓ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఇంటి స్థలాల కోసం తహసీల్దార్ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా రంగయ్యన్న గారు, అలాగే ఎంఆర్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టి ఆదినారాయణ అన్న గారు కూడా కొన్ని విషయాలు చెప్పాలని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో, నియోజకవర్గాల్లో, జిల్లా కేంద్రాల్లో ఇంటి స్థలాల కోసం ప్రజా సమస్యలపైన ఈరోజు ధర్నా కార్యక్రమాలు చేయాలని పిలుపునివ్వడంతో ఈ కార్యక్రమము ఈ పెద్దపప్పూరు మండల కేంద్రంలో పెద్దపప్పూరు భారత కమ్యూనిస్ట్ పార్టీ మండల కార్యదర్శి చింతా పురుషోత్తం వారి టీము ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము రామలింగేశ్వర స్వామి దేవాలయం వద్ద నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ కార్యక్రమం చేసుకుంటూ ఈ ఎంఆర్ఓ ఆఫీస్ వద్దకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన తాడపత్రి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి, అలాగే వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడైనటువంటి మన టి రంగయ్యన్న గారు ఈ కార్యక్రమానికి రావడం చాలా శుభపరిణామం కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో మేము కూడా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మేము కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనడం కూడా చాలా సంతోషం. ఎందుకు పాల్గొంటున్నామంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ మాదిగ దండోరా ఆధ్వర్యంలో ఇక్కడ 150 మందికి ఇంటి స్థలాలు ఇవ్వాలని మేము ఎన్నో సార్లు విన్నవించడం కూడా జరిగింది. గతంలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కూడా అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అప్పుడున్నటువంటి తహసీల్దారు రమాదేవి గారి మేడానికి కూడా మీరు వాళ్ళకు స్థలాలు చూపిందని 150 మందికి కూడా అప్పట్లో మాకు చెప్పడం జరిగింది. తహసీల్దార్ కూడా చెప్పడం జరిగింది. మేము ఖచ్చితంగా మాకు 291/1 సర్వే నెంబర్లో ఖచ్చితంగా 150 మందికి ఒక్కొక్కరికి 3 సెంట్ల ప్రకారం ఇంటి స్థలాలు ఇవ్వాలని కూడా మేము గతంలో చెప్పగా తహసీల్దార్ గారు మీరు ఎక్కడైనా కానీ స్థలాలు ఉంటే చూసుకోండి, మేము ఖచ్చితంగా ఇస్తామని గతంలో తహసీల్దార్ గారు రమాదేవి గారు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఎన్నాళ్ళు కూడా ఇవ్వకోకుండా ఉంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలోనే మేము సిపిఐ.